సూపర్ తమ్ముడు, సూపర్. నాకన్నా చిన్నోడివి కాబట్టి నేను నిన్ను తమ్ముడు అని పిలుద్దాం అనుకుంటున్నాను, నీకు అభ్యంతరం లేకపోతే. తమ్ముడు, నిజంగా నువ్వు సూపర్ తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, మరి నేను ఇప్పుడు వచ్చిన టాపిక్ ఏంటో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అంతా అర్థమవుతుంది. అయితే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా వీడియో పూర్తిగా చూడండి, చివరిదాకా చూడండి, విషయం ఏంటో మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు ఈ ప్రపంచ యాత్రికుడు మంచోడా చెడ్డోడా? బెట్టింగ్ యాపుల్ని ప్రమోట్ చేసే వాళ్ళన్నిటినీ అరికడుతున్న ఒక గొప్ప వ్యక్త, నోరు తెరిస్తే బూతులు మాట్లాడే అంత చెడ్డోడా?
నీళ్ళు కూడా పత్తి గింజల్లో భాగమే.
మంచోడువా చెడ్డోడువా, ఏది కరెక్టు?
ఇది పక్కన పెడితే.
కాకపోతే తమ్ముడు, కొంచెం అటు ఇటు ఊగిసలాడుతూ ఉన్నాను. అంటే కొన్ని చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి నాకు. నేను ఒక రకంగా చెప్పాలంటే సూపర్ నువ్వు. నేను ఎంత పొగిడినా తప్పులేదు. ఎందుకంటే నువ్వు చేసే పనులు మంచితనం అలా ఉన్నాయి కాబట్టి. అంతేకాదు, ఎంతోమందికి నువ్వు ప్రపంచ యాత్రికుడుగా, అంటే ప్రపంచమంతా తిరుగుతూ మేము చూడలేము, చూడగలమో లేదో అనుకున్న వాళ్ళందరికీ, ఎంతోమందికి ప్రపంచంలో తెలియని విషయాలన్నీ చూపిస్తూ, వాటి గురించి చెబుతూ చాలా మాకు తెలియజేస్తున్నావు ఎంతోమందికి. సో అదొకటి నీలో గ్రేట్ తమ్ముడు. నువ్వు దేనివల్ల ఇవన్నీ చేస్తున్నావు అనేది పక్కన పెడదాం. అంటే యూట్యూబ్లో వచ్చే డబ్బుల కోసమా, దేనికోసమైనా చేయొచ్చు. లాభము ఉండాలి, మరి ఉపయోగపడటం అనేది ఉండాలి కదా. సో నువ్వు ఒక రకంగా నువ్వు 10 మందికి మంచి చేస్తూ, దాంతోపాటు నువ్వు ఒక రూపాయి సంపాదించుకుంటూ ముందుకు వెళ్తున్నావు. అందుకు ఓకే, గ్రేట్ నువ్వు. అయితే అంతా బాగుంది తమ్ముడు. మరి అంతేకాదు, నువ్వు చేస్తున్న పనుల్లో ముఖ్యమైన పని ఏంటంటే బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ గురించి మాత్రం నువ్వు ఒక అద్భుతమే క్రియేట్ చేసావని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు ఈ బెట్టింగ్స్ యాప్ వల్ల మరి వీటి వల్ల చాలా కొంతమంది ప్రాణాలు పోగొట్టుకొని, ఇంట్లో వాళ్ళకి మనుషులు దూరం అయ్యి, మరి ఆస్తులు పోగొట్టుకొని రోడ్డును పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నువ్వు చాలా మంచి ఆలోచనతో ముందడుగు వేసి మరి బెట్టింగ్ యాప్లు ని ప్రమోట్ చేసే వాళ్ళందరి నుంచి ముందు మొదలుపెట్టి ఒక్కొక్కరిని ఇది చేసుకుంటా వస్తున్నావు. ఎంతోమందికి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంత లాస్ ఉన్నదనేది ఇది అర్థమయ్యేలా చేసి, బెట్టింగ్ యాప్లుని ఓపెన్ చేయటానికి కూడా భయపడే రేంజ్కి అయితే నువ్వు జనాలను తీసుకొచ్చేసావు. కాకపోతే ఈ పని మరి అంటే నీకు ఇప్పుడు ఐడియా వచ్చి ఉండొచ్చు బహుశా, కానీ ఈ పని ఇంకా కొంచెం ముందు చేసుంటే ఎంత బాగుండేదో అనేలాగా కూడా నువ్వు చేస్తున్నావు. ఈ విషయంలో చాలా thanks తమ్ముడు. మరి ఇంకపోతే తమ్ముడు, అంతా బావుంది. అన్నీ బావున్నాయి. నీకొచ్చే కామెంట్లు కూడా అబ్బా! అద్భుతో అద్భుతః. బ్రహ్మాండంగా చాలామంది ఎంతో ఇదిగా నిన్ను మెచ్చుకుంటూ నీకొచ్చే కామెంట్లన్నీ గూడా నేను చూశాను. చాలా బావుంది తమ్ముడు. అయితే ఒకటి తమ్ముడు, నువ్వు అంతా బావుంది కానీ నీలో మైనస్ కొన్నున్నాయి. తమ్ముడు, ఒక అక్కగా నేను నీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను తమ్ముడు. నువ్వు ఎంత మంచయితే చేస్తున్నావో, ఎంత మంచి చేసినా మరి నోరు కుదురు లేకపోతే కూడా అది కూడా మనకి చెడు తీసుకొస్తది తమ్ముడు. అంత మంచి చేస్తున్న నువ్వు ఆ బూతులు ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. ఆ బూతులు ఒక్కటి మాట్లాడుకోకుండా ఉంటే చాలా బావుంటదేమో అనేది నా అభిప్రాయం తమ్ముడు. అంటే నా ఒక్కదానిదే కాదు, ఇది చాలామంది అభిప్రాయం.
బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
కాకపోతే నా నోటితో నేను చెప్పాలనుకుని చెప్తున్నాను. బూతులనేది మాట్లాడుకోకుండా ఉంటే ఇంకా బావుంటదని నాకనిపిస్తుంది. ఆ బూతులు కూడా చాలా వల్గారిటీగా ఉంటున్నాయి. నువ్వు ఒక మాట అన్నావు. నా పుట్టుకతో వచ్చింది, బూతులు మాట్లాడటం మా బ్లడ్‌లో ఉంది. మేమంతా అంతేను, అలాగే మాట్లాడతాము. మాకు మొదటి నుంచి అందరికీ పుట్టుకతో 100 వస్తాయి తమ్ముడు. కానీ మనం పుట్టుకతో వచ్చిన దాన్ని కంటిన్యూ చేయాలని లేదు. వాటిని ఏదైతే తప్పు అని మనకు తెలుస్తున్నప్పుడు దాన్ని తగ్గించుకొని మార్చుకోవడంలోనే మన ఇది ఉంటది. మరది నేను నీకు చెప్పేంత దాన్ని కాదు. నువ్వెంతో మందికి ఎన్నో చెప్తున్న వాడివి నువ్వు. సో, నా అభిప్రాయాలు నేను కొన్ని చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. సో, అదొకటి వద్దు తమ్ముడు, తగ్గించుకో, చాలా బావుంటుంది అని నా అభిప్రాయం. ఇంకోటి, నువ్వు వీళ్ళు, వాళ్ళు అని లేకుండా చాలా ధైర్యంతో ఎంత టోలనైనా సరే తప్పుంటే తప్పని ఖండిస్తూ నువ్వు చెప్పటం కూడా అద్భుతం. చాలా బాగా నీ ధైర్యానికి మెచ్చుకోవచ్చు తమ్ముడు. ఎందుకంటే నిన్నగాక మొన్న కూడా ఒక వీడియో చూశాను నేను ఈరోజు. మార్నింగ్ చూశాను నేను ఒక వీడియో. మరి ఏపీ పొలిటికల్‌గా సీఎంలనే నువ్వు క్వెషన్ చేసే పద్ధతి నాకు బాగా నచ్చింది. అద్భుతంగా ఉంది అదొకటి.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఇంకోటేంటంటే అది బావుంది కానీ తమ్ముడు, ఇప్పుడు కొంతమంది వెంకటేశ్వర ట్రేడర్స్ అని పెట్టుకుంటారు. ఇలా మరి కనక మహాలక్ష్మి రైస్ మిల్ అని ఇట్లా ఎన్నో, ఎన్నో పెట్టుకుంటారు పేర్లు. దేవుడి పేర్లతో ఎంతోమంది ఎన్నో పెట్టుకుంటారు. అలా అని ఆ దేవుడి పేరు పెట్టుకొని వాళ్ళు మోసాలు చేస్తే అది ఆ దేవుడికి సంబంధించిందే అవ్వదు తమ్ముడు. అలాగే నువ్వు గోవిందా యాప్ అన్న దాని గురించి మాట్లాడావు కదా! బావుంది. చాలా మంచి పని చేసావు. దాన్ని బయటికి తీసుకురావటం. అయితే గోవిందా అని పేరు పెట్టారు కానీ అది వెంకటేశ్వర స్వామికి ఎలా చెందుద్ది తమ్ముడు? అలా అనొద్దు నువ్వు, అది తప్పు. గోవిందా అని పేరు పెట్టుకున్నంత మాత్రాన దేవుళ్ళకి వర్తించదు. మనిషిలోనూ పాజిటివ్, నెగెటివ్స్ రెండూ ఉంటాయి. మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటాయి. మరి నీలో పాజిటివ్స్ తీసుకొని నెగెటివ్స్ వదిలేయాలి.
అంతేనా? లేదా మరి మేము మరి కానీ ఇప్పుడు సోషల్ మీడియా ఎలా ఉంది? నెగటివ్స్నే తీసుకుంటారు. కాబట్టి మరి నువ్వు నీలో ఉన్న పాజిటివ్స్ తొందరగా అట్రాక్ట్ అవ్వవు, నెగటివ్సే తొందరగా జనాలకి అట్రాక్ట్ అవ్వవు. వాపును చూసి బలుపు అనుకుంటారు కొందరు. మరి నువ్వు అలా ఏమన్నా అనుకుంటున్నావా తమ్ముడు? ఏదో ఫ్రస్ట్రేషన్స్లో నువ్వు అలా మాట్లాడుతున్నావేమో అని నేను అనుకుంటాను. కానీ చూసేవాళ్ళు అలా అనుకోరు కదా తమ్ముడు. కొంచెం ఆ నోటి దూల తగ్గించుకుంటే బాగుంటుంది. అలేఖ్య చిట్టి వాళ్ళ గురించి చెప్తూ నా చెల్లెళ్ళు అని చెప్పి చాలా బాగా చెప్పావు. చాలా సంతోషం తమ్ముడు. నువ్వు కానీ మీ చెల్లెళ్ళు కానీ మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ అయ్యారు, అందుకు చాలా సంతోషం. కానీ మా బ్లడ్లోనే ఉంది అని చేయి చూపించావు చూడు, అదే నోటి దూలంటే. అది కొంచెం తగ్గించుకుంటేనే బాగుంటుంది. ఏదేమైనా కానీ తమ్ముడు, బా నాకు వచ్చిన డబ్బులు, యూట్యూబ్లో వచ్చిన డబ్బులు బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోయి బాధపడుతున్న బాధితులకి ఇస్తానన్నావు చూడు, హ్యాట్స్ ఆఫ్ టు you తమ్ముడు, గ్రేట్. చూసావా తమ్ముడు, కొంచెం నోటి దూల ఉండటం వల్ల మీ సిస్టర్స్ ముగ్గురు ఎంత పతనానికి దిగిపోయారు. సోషల్ మీడియా కానీ ఎక్కడెక్కడ అన్ని దేశాల వాళ్ళ దగ్గర మొత్తం దిగజారిపోయినట్టు అయిపోయారు. కానీ చాలా బాగా కవర్ చేసుకొచ్చావు వాళ్ళని మాత్రం. అసలు ఫస్ట్ ఫస్ట్ ఈ బెట్టింగ్ యాప్ల గురించి ఇవి ఉండకూడదు అని పోరాడిన వ్యక్తి యువ సామ్రాట్. మరి ఆయన ఎందుకు పోరాడాడు కానీ ఎందుకు తగ్గిపోయాడు, ఎందుకు సైలెంట్ అయిపోయాడు అనేది అర్థం కావట్లేదు. అంత ఇదిగా పోరాడిన వ్యక్తికి ఎవరూ సహకరించలేదు. ఏదేమైనా తమ్ముడు, నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను నీకు, మంచిగా 10 మందిని ఆకట్టుకోవాలి, నోటి దూలతో 10 మందిని దూరం చేసుకోకూడదు. ఏదేమైనా ముందు ముందు ఇంకా ఇంకా మంచి పనులు ఎన్నో చేస్తూ 10 మందికి ఆదర్శంగా నువ్వు నిలబడాలని మీ అక్కగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటో ఒక మంచి కామెంట్ పెట్టండి.